జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. యునైటెడ్ స్టేట్స్లోని సెయింట్ ఆగస్టీన్లోని ఒక వీధి పూర్తిగా హరే కృష్ణ భక్తులతో నిండిపోయింది. ఎంత అందంగా ఈ విదేశీయులు కృష్ణ మంత్రాన్ని పాడుతూ ప్రచారం చేస్తున్నారు. కొందరు విదేశీయులు తమ ఇంటి బాల్కనీలో నుండి ఈ ఊరేగింపు వేడుకను చూస్తున్నారు. ఇంత జనము మరియు కృష్ణ భజనలు చేస్తుంటే ఇది చూస్తే ఇది అమెరికాలోని ఒక వీధియా లేక మన ఇండియానా అని అనిపిస్తుంది. ఈ విదేశీయుల భక్తిని చూస్తుంటే ముచ్చటగా ఉంది. స్పెయిన్లోని కార్నివల్లో హరే కృష్ణ భక్తుల ఊరేగింపు.
Hare Hare, Hare Krishna.
ఇక్కడికి వచ్చే ప్రజలు ఎందరో మహామంత్రాన్ని పాడుతారు. ఈ భక్తులతో కలిసి ఆడుతారు. ఈ ఊరేగింపును చూడగానే వారి ముఖాలు వెలిగిపోతుంటాయి. అందరూ ఆనందంగా మహామంత్రానికి చేతులు ఊపుతూ నాట్యం చేస్తుంటారు. అందరి నోట ఒకే మాట, కృష్ణ కృష్ణ, జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూడండి. ఇది కీవ్లోని కృష్ణాలయం. యూక్రెయిన్లో ఒక ఇస్కాన్ ఆలయంలో అందులో ఇంతమంది సనాతన భక్తులు కృష్ణ భజనలో ఆడుతూ పాడుతూ ఎంత ఉత్సాహంగా ఉన్నారు. విదేశాల్లో వేలల్లో ప్రజలు కృష్ణ భక్తిలో మునిగిపోతున్నారు. ఈ వీడియో చూడండి. వీరంతా ఆస్ట్రేలియాలోని గురుకుల విద్యార్థులు. ఆస్ట్రేలియాలోని సనాతన భక్తులు కొందరు తమ పిల్లల్ని ఈ గురుకుల పాఠశాలలో చదివిస్తున్నారు. వీరు సనాతన జ్ఞానాన్ని, పురాణాలను, భగవద్గీతను నేర్చుకుంటున్నారు. ముఖ్యంగా దేవుడి భక్తి భజనలు తెలుసుకుంటున్నారు. ఇది చూడండి. ఇది రష్యాలోని ఒక కృష్ణ మందిరం. ఎంత పెద్దగా ఉంది. వందల్లో భక్తులు ఇక్కడ దేవుడి భజనలకు నాట్యం చేస్తున్నారు. ఇది చూడండి. ఈ విదేశీ మహిళలు చీరలు చుట్టి మురిసిపోతున్నారు. నేడు విదేశీ మహిళలు ఇండియన్ కల్చర్కి పిచ్చి ఫ్యాన్స్ అవుతున్నారు. అందరూ తమని తాము చీరలతో, ఆభరణాలతో అలంకరించుకుంటున్నారు. ఫొటోస్కి ఫోజులు ఇస్తున్నారు. కొందరు భక్తి గ్రూప్తో, కొందరు యోగా గ్రూప్తో, మరికొందరు ధ్యాన గ్రూప్తో, ఇలా ఏదో ఒక కమ్యూనిటీలో జాయిన్ అవుతున్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకుంటున్నారు.
Nantala Mahite.
ఈ వీడియో చూడండి. వేలల్లో విదేశీ భక్తులు ఒక చోటికి చేరుతున్నారు. కీర్తన్ మేళా అనే భక్తి వేడుకను జరుపుకుంటున్నారు. ఈ వేడుకలో 2-3 రోజులు కుటుంబంతో కలిసి పూర్తిగా ఆధ్యాత్మికతలో భగవంతుడి భజనలతో సంతోషంగా గడుపుతున్నారు.
అద్వితీయమైన వెలకట్టలేని పరమానందాన్ని రుచి చూస్తున్నారు. గురువుల సత్సంగాలు వింటున్నారు. మంచి మానవత్వం, ధర్మం గొప్పతనాన్ని తెలుసుకుంటున్నారు. ఇవ్వడంలోని, దానం చేయటంలోని ఆనందాన్ని కూడా అర్థం చేసుకుంటున్నారు. కృష్ణ కృష్ణ అంటూ అందరూ కలిసి సామూహికంగా దేవుడి నామాన్ని జపిస్తున్నారు. గురువుగారితో కలిసి దేవుడి మంత్రాన్ని జపిస్తున్నారు. వేలల్లో విదేశీ భక్తులు ఆధ్యాత్మిక కేంద్రానికి వస్తున్నారు. భగవంతుడి ధ్యానంలో గడుపుతున్నారు. ఫ్రెండ్స్, ఇంతింత మంది సనాతన ధర్మాన్ని స్వీకరిస్తున్నారు. విదేశాల్లో జరుగుతున్న ఈ మార్పు, ఆధ్యాత్మికత వైపు ప్రయాణించడం చూస్తుంటే చాలా బాగుంది. మనిషి తాను ఎవరు, ఎందుకు జన్మించాను, మరణం ఎందుకు, మరణం తర్వాత ఏంటి అనే ఆలోచన మొదలు పెట్టగానే ఒక భయం కలుగుతుంది. సమాధానాల కోసం వెతుకుతుంటాడు. అలా ముందుగా గురువులను ఆశ్రయిస్తారు. దేవుడిని పట్టుకుంటాడు. దేవుడిని తెలుసుకోవడం, పూజించడం చేస్తాడు. శాశ్వతమైన సనాతన ధర్మాన్ని అనుసరిస్తాడు. ధర్మంగా జీవించడం అలవాటు చేసుకుంటాడు. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే తనను కాపాడుతుంది అనే అమూల్యమైన సత్యాన్ని తెలుసుకుంటున్న మనిషి సదా ధర్మ మార్గంలో, భక్తి మార్గంలో జీవిస్తూ ఆనందంగా ఉంటున్నాడు. ఈ సింపుల్ విషయం మరిచిన మనిషి ఎన్నో బాధలు, కష్టాలు పడుతూ జీవితాన్ని భారంగా, భయానకంగా మార్చుకుంటున్నాడు. ఈ విదేశీయులు ఎంతో తెలివైన వారు. అందుకే పవిత్రమైన మన ధర్మ గొప్పతనాన్ని తెలుసుకొని ఆచరిస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ అమూల్యమైన సమయాన్ని దేవుడి ధ్యానంలో గడపండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.